Welcome to my Shiva soul tarot channel. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. రీయూనియన్ రెమెడీస్ కావాలన్నా, మ్యారేజ్ ఇష్యూస్, హెల్త్ ఇష్యూస్, అసలు మీకు రీయూనియన్ అవుతుందా లేదా అనేది కూడా చెప్తానండి. ఇంకేమైనా ఇష్యూస్ ఉన్నా సరే, స్టడీ ఇష్యూస్ ఉన్నా, డిగ్గింగ్ ఇష్యూస్ ఉన్నా ఏదైనా చెప్తాను. నెక్స్ట్ ఇంకొక మాట ఏంటంటే, ఇది సైకో మైండ్ సెట్స్కి అయితే జాతకాలు సెట్ అవ్వదు. మీ మనస్ మీ మనసి మనస్తత్వం ఇంట్రోవర్ట్ సౌమ్యుల వాళ్ళైతే వాళ్ళ మైండ్ సెట్కి సెట్ అవుతుంది. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే సెల్ఫిష్ నేచర్ అనేది లేని వాళ్ళకి మాత్రమే ఇది సెట్ అవుతుంది. సెల్ఫిష్ ఎవరో కూడా తెలిసిపోతుంది. సెల్ఫిష్ నేచర్తో మీ లైఫ్లోకి వచ్చారా లేదా ప్రేమతత్వంతో వచ్చారా అనేది కూడా చెప్తాను. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏమిటి అంటే, మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ మీ పైన ఎలా ఉన్నాయో చూద్దాం. Universe gratitude gratitude gratitude. చూసే వ్యూయర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి చూసే వ్యూయర్స్ పైన చెప్పండి యూనివర్స్. చూసే వ్యూయర్స్ పైన చూసే వ్యూయర్స్ పర్సన్స్ ఎలా ఉన్నాయి? Ten of swords. వాళ్ళు వాళ్ళని మీరు నమ్మక ద్రోహం చేశారు అని అయితే అనుకుంటున్నారు. మీ పర్సను మీ పర్సన్ని మీరు నమ్మక ద్రోహం చేశారని అనుకుంటున్నారు. కొంతమంది వ్యక్తులు మీ పర్సన్తో మీ పర్సను లేట్ నైట్ థాట్స్ ఆలోచిస్తూ మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు. మీ పర్సన్స్ మీరు కూడా మీరు మెయిన్ అనుకుంటున్నారండి. మీ పర్సన్ విషయంలో మీరు మిమ్మల్ని మీ పర్సను నమ్మక ద్రోహం చేశారు అనుకుంటున్నారు. కానీ ఇది నమ్మక ద్రోహం కాదు. ఈ రిలేషన్ ఎలాగైనా నిలబెట్టుకోవాలి. ఇది మనుషుల మధ్యన బంధం అనేది మనసుల మధ్య బంధం. ఫిజికల్ అట్రాక్షన్ ఉంది, చాలా హ్యాపీగా ఉండాలి. నమ్మక ద్రోహం అని ఎందుకు అనుకోవాలి? ఇది జెన్యున్గా లవ్ చేస్తున్నారు, ఎక్కువగా ఆలోచిస్తున్నారు అని ఎక్కువగా థింకింగ్ చేస్తున్నారు. కొంతమంది అయితే మీ పర్సన్స్ ఎక్కువగా థింకింగ్ చేస్తున్నారు, మీ గురించి బాధపడుతున్నారు. కింగ్ ఆఫ్ పెంటికల్స్ చూడండి, హానెస్ట్గా ఉన్నారు కానీ ఇంట్రోవెట్గా ఉంటున్నారు. ఏది బయటకి చెప్పకుండా, వాళ్ళ ప్రేమని చెప్పని చెప్పకుండా మీ పర్సన్స్ ఏంటంటే ఇంట్రోవెట్గా ఉంటూ కొంతమంది బ్లాక్ చేయొచ్చు, కొంతమంది అన్బ్లాక్ చేస్తున్నారు. వాట్సాప్లో చాటింగ్స్ లాస్ట్ సీన్స్ ఆఫ్ చేయడం, నెక్స్ట్ ఏంటంటే ఆన్లైన్లో ప్రైవసీ సెట్టింగ్స్ మార్చడం, అవన్నీ కూడా మీ పర్సన్స్ మీ విషయంలో చేయడం, మీరు మీ పర్సన్ విషయంలో చేయడం, ఇలాంటివి చేస్తున్నారు.
ఇది మేల్ అయితే ఫీమేల్గా, ఫీమేల్ అయితే మేల్గా తీసుకోండి. ఏస్ ఆఫ్ కప్స్, ఇవన్నీ హానెస్ట్గానే ఉన్నారు, కానీ మీ యొక్క హావభావాలను తెలుసుకొని మీతో న్యూ బిగినింగ్ చెయ్యాలా వద్దా అనే ఆలోచనతో ఉన్నారు. కానీ న్యూ బిగినింగ్ చేస్తారు ఖచ్చితంగా. మీ ఇద్దరి మధ్యలో పాస్ట్ లైఫ్ కనెక్షన్ అనేది ఉంది కాబట్టి మీ ఇద్దరి మధ్యలో రియూనియన్ జరుగుతుంది. న్యూ బిగినింగ్ మీతో చేస్తారు. వన్ కప్ ఆఫర్తో మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. చూడండి, రిలేషను ఎండ్ అయిపోయిందని ఎప్పుడు అనుకుంటున్నారో మీరు ఆ మూమెంట్లో రీబర్త్ అవుతుంది. ఖచ్చితంగా రీబర్త్ అయితే అవుతుంది. మీ పర్సన్ మీరు ఎప్పుడైతే ఎండ్ అయిపోయింది రిలేషన్ ఇంకా రారు అని మీరు ఎప్పుడైతే ఫిక్స్ అవుతారో ఆ మూమెంట్ వచ్చేసరికి మీ పర్సన్ మెసేజ్ చేయడమైనా, ఒక కాల్ చేయడమైనా, లేదు అంటే ఎవరి నెంబర్తోనైనా కాల్ చేయడం కానీ మెసేజ్ చేయడం కానీ ఇలాంటివి చేస్తుంటారు. క్వీన్ ఆఫ్ స్వార్డ్స్, మిమ్మల్ని ఆన్లైన్లో స్పై చేయడం, మీరు సింగిల్ పే సింగిల్ పర్సన్ అయినా అవ్వచ్చును, లేదు అంటే మీ పర్సన్ అయినా సింగిల్ అవ్వచ్చును. కొంతమంది మదర్ మదర్ అంటే below forty years forty five years లోపల వాళ్ళకి motherly figure dominate. Motherly figure అంటే అండి మా పిన్నమ్మ అవ్వచ్చు, లేదు అంటే కొంతమంది మ్యారీడ్ పీపుల్ ఉంటే వైఫ్ అవ్వచ్చు, లేదు అంటే కొంతమంది అత్తలు అవ్వచ్చును. ఇలాంటి వాళ్ళు డామినేటెడ్ చేస్తున్నారు ఇండిపెండెంట్గా. కానీ మిమ్మల్ని అయితే మీ పర్సన్ స్పై అయితే చేస్తున్నారు. ఆన్లైన్లోని ఆఫ్లైన్లోని మీ గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం ఇవన్నీ అయితే చేస్తున్నారు. The star, మిమ్మల్ని ఒక స్టార్లా చూస్తున్నారు. మీరుంటే వాళ్ళకి లక్ష్మీ కటాక్షం ఏర్పడుతుంది, మీతో ఉంటేనే హ్యాపీగా ఉంటుంది. కానీ వాళ్ళు చాలా సైలెంట్గా మీ పర్సన్ అనేవాళ్ళు ఉంటున్నారు. మీ ఇద్దరి మధ్యలో ఫిజికల్ అట్రాక్షన్ కూడా ఉంది. పేజ్ ఆఫ్ స్వార్డ్స్, ఆన్లైన్లో స్పై చేయడం, అక్కడ మీరు ఎక్కడైతే ఎదురు చూస్తున్నారో డెత్ ఎండ్ అయిపోయిన రిలేషన్ అనేది రీబర్త్ చేస్తూ మిమ్మల్ని స్పైయింగ్ చేస్తూ ఎక్కడున్నారో అక్కడి నుంచి మళ్ళీ మీ వైపు వచ్చి మీతో మాట్లాడాలి, చెయ్యాలి అని వాళ్ళైతే అనుకుంటున్నారు. Ace of swords, physical attraction ఉంది, అండర్స్టాండింగ్ చేసుకుంటారు, మిమ్మల్ని అర్థం చేసుకుంటున్నారు, ఫిజికల్ అట్రాక్షన్ ఉంది, కొత్త ఆలోచనలతో మీ దగ్గరికి దూసుకుపోతూ వేగంగా రావాలి అనుకుంటున్నారు. చూడండి, బాణంలా వేగంగా రావాలి అనుకుంటున్నారు.
King of cups. మీ మీద చాలా హానెస్ట్గా ప్రేమ ఉంది, జెన్యూన్గా ఉంది, డీప్గా లవ్ చేస్తున్నారు. మిమ్మల్ని మీ పర్సన్ చాలా డీప్గా లవ్ చేస్తున్నారు. ఇది జెన్యూన్ లవర్స్కి మాత్రమే, not only time pass lovers. Next వీటికి క్లారిఫికేషన్ కార్డ్స్ తీస్తూ చూద్దామండి. ఏంజల్స్ ఏం గైడెన్స్ ఇస్తారో మీ పర్సన్ విషయంలో ఏంజల్స్ గైడెన్స్ చూద్దాం. టెన్ ఆఫ్ స్వార్డ్స్ అని అన్నారు కదా యూనివర్స్, ఇంతకీ టెన్ ఆఫ్ స్వార్డ్స్ అని వచ్చింది ఎప్పుడో, అసలు ఎందుకు వచ్చింది? ఏంజల్స్ మీరేం చెప్తారు? It's up to you, ఇది నీ గురించే. అంటే వాళ్ళు చాలా సఫర్ అవుతున్నారంటండి, వాళ్ళు చాలా బాధపడుతున్నారు, అది కూడా మీ విషయంలోనే బాధపడుతున్నారు. ఆ బాధ ఎందుకు అంటే మిమ్మల్ని దూరంగా ఉన్నందుకు కొంతమంది, మిమ్మల్ని దో దూరం పెట్టినందుకు కొంతమంది, మీరు నమ్మక ద్రోహం చేశారేమో అని అనుకొని బాధపడ్డం ఇలా అవుతుంది. మీరు నమ్మక ద్రోహం చేశారు అనుకుంటున్నారు, వాళ్ళు బాధపడుతున్నారు. ఒక్కొక్కరిది ఒక్కొక్కటండి, అందరికీ ఒకటే కాదు. రెజినేట్ అయిన పాయింట్స్ వరకే తీసుకోండి, రెజినేట్ కాని పాయింట్స్ని విడిచిపెట్టండి. The lovers అని ఎందుకు అన్నారు? పీస్ఫుల్ అంటే మీ దగ్గర ఉంటేనే వాళ్ళకి చాలా హ్యాపీగా ఉంటుంది. మీ ఇద్దరు సోల్మేట్ కనెక్షన్, మనస్ఫూర్తిగా ఒకరంటే ఒకరికి ప్రేమ ఎక్కువగా ఉంటుంది. మీ దగ్గర ఉంటే ప్రశాంతమైన వాతావరణం అనేది వాళ్ళకి దక్కుతుంది అనుకొని అంటున్నారు ఏంజల్స్. కింగ్ ఆఫ్ పెంటికల్స్ అని ఎందుకు కింగ్ ఆఫ్ పెంటికల్స్ అని ఎందుకన్నారు? కింగ్ ఆఫ్ పెంటికల్స్ వీళ్ళ ప్రేమ నిజమైనది, వాళ్ళైతే చాలా హానెస్ట్గా లవ్ చేస్తున్నారు. మీరు ఆపకండి, మీ ప్రేమను మీరు కంటిన్యూ చెయ్యండి అని అయితే ఏంజల్స్ చెప్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఆపినట్లుగా అయితే మీ ప్రేమే అబద్ధపు ప్రేమ అవుతుంది, వాళ్ళది కాదు. మీరు ఈగోకి వెళ్ళొద్దు. కొంతమంది మెసేజెస్ ఆఫ్ చేసేయడం, బ్లాక్ చేయడం, కాల్స్ బ్లాక్ చేయడం ఇలాంటివన్నీ చేశారు. కాబట్టి మీరు కొన్నాళ్ళు మీ పేషెన్స్ని ఓపిక పట్టండి. కొంతమంది మూవ్ ఆన్ అయిపోవడం ఇలాంటివి కూడా జరిగింది. మూవ్ ఆన్ అయిన వాళ్ళు కూడా బ్యాక్ వచ్చినట్లుగా అయితే మీ ప్రేమ నిజమైనది అనుకొని రుజువు చూపించుకోండి అని చెప్తున్నారు. ఏస్ ఆఫ్ కప్స్ అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్.
మీతో న్యూ బిగినింగ్ అవుతుంది, రియూనియన్ అవుతుంది. There is something better. మీతో రియూనియన్ అవుతుంది. మీకు ఏంజల్స్ ఏం చెప్తున్నారంటే ఈ ఇక్కడితో ఇవన్నీ స్టాప్ చేసి మీరు మళ్ళీ హ్యాపీగా మొదట్లో లాగా ఉండండి, ఇంకా బెటర్గా ఉంటుంది అని అయితే అంటున్నారు. యూనివర్స్ ఇంకేం చెప్తారు? యూనివర్స్ డెత్, డెత్ అని ఎందుకో చెప్పండి ఏంజల్స్, దానికి గైడెన్స్ ఏమి ఇస్తారు మీరు? Death clarification, reconsider. మీరు ఎండ్ అయిపోయిందేమో రి రిలేషన్ని అనుకుంటున్నారు, కానీ మీరు ఒకసారి వాళ్ళతో మాట్లాడండి, వాళ్ళతో కానీ మీ ఫ్రెండ్స్తో కానీ వాళ్ళతో అడిగి మాట్లాడండి. కొంతమంది నెగిటివ్గా చెప్తారు, అలాంటి మాటల్ని వినవద్దు. మీరు మ్యాక్సిమం ఎవరైనా మంచి గుడ్ గైడెన్స్ ఇచ్చే వాళ్ళని మాత్రమే చెయ్యండి, అంటే ఇవ్వండి అని చెప్తున్నారు. ఇది కేవలం ఏంటంటే జెన్యూన్ లవ్కి మాత్రమేనండి. కొంతమంది సెల్ఫిష్గా వస్తారు, డబ్బు గురించో దేని గురించో, అవి కూడా ఇందులో చూస్తాము, సెల్ఫిష్గా వచ్చిన ప్రేమలు ఏంటి అనేది. నెక్స్ట్ ఏంటంటే మీకు సెల్ఫిష్ అంటే సైకో మైండ్ సెట్స్ ఉంటారు, వాళ్ళు మీకు అర్థమవుతారు. అంటే మా మానసికంగా వాళ్ళు ఒక మాట అని బాధ పెట్టడమే కాకుండా ఒక మాట ఇష్టం వచ్చినట్లుగా మిమ్మల్ని పరువు తీయడం, ప్రాణాలతో చెలగాటం చేయడం, ఇలాంటి వ్యక్తులకి మాత్రం మీరు చాలా దూరంగా ఉండండి. మీరు ప్రేమ అంటే నాలుగు గోడల మధ్యలోని మీ ఇద్దరి మధ్యలో ఉండే గొడవల్ని బయటికి రానివ్వకుండా ఒక నమ్మకముతో ఉండేదే ప్రేమ. ఎప్పుడైతే బయటికి వచ్చి రచ్చ చేశారో అది ప్రేమ కాదు. క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ అని ఎందుకన్నారు?
జై శ్రీరామ్.
వెయిట్, ఒక డామినేషన్ లేడీ ఉంది, దాని గురించి మీరు భయపడకండి. మీరు వెయిట్ చేసినట్లుగా అయితే మీ పర్సన్ మీ దగ్గరికి వస్తారు. మిమ్మల్ని ఆల్రెడీ కొంతమంది స్పై చేస్తున్నారు, మీ పర్సన్ మిమ్మల్ని స్పై చేస్తున్నారు. The star, the star, correct time అనేది వస్తుంది. మీరు గాబరా పడకండి, మీకు అనేది సరైన సమయం వస్తుంది. మీ ఓపికకి మేమే ఉన్నాము, ఏంజల్స్ మే మేమే గైడెన్స్ ఇస్తాము అని చెప్తున్నారు. పేజ్ ఆఫ్ స్వార్డ్స్ అని ఎందుకు అన్నారు? Ask for help from others. ఇక్కడ ఆన్లైన్ స్పైయింగ్స్ జరుగుతున్నాయి. నెక్స్ట్ ఏంటంటే మీ పర్సన్ మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. ఈ మూమెంట్లో మీరేంటంటే గైడెన్స్ కూడా తీసుకోండి, ఆ ఏంజల్స్ గైడెన్స్ తీసుకోండి, ఎవరికైనా అడగండి. కానీ మీకు సొంత సొంతంగా నిర్ణయం తీసుకో తీసుకోవడం అంటే మీ మధ్యలో జరిగిన ఇష్యూస్ చెప్పి మీరు మ్యాటర్ చే ఇది చెయ్యండి. కానీ మ చెడు చెప్పి మంచిని వదిలేయొద్దు. మంచిని ఫస్ట్ చూడండి. చెడు మంచి కంటే చెడు అనేది ప్రాణాలతో చెలగాటం అయితే మాత్రం మీరు సరైన నిర్ణయం తీసుకోండి అని చెప్తున్నారు. ఏస్ ఆఫ్ స్వార్డ్స్ అని ఎందుకన్నారు? కొత్త ఐడియాస్ వస్తున్నాయి, న్యూ ఐడియాస్తో మీ పర్సన్ వస్తారు. కానీ ఇది సరైన సమయం కాదు, త్వరలో రాబోతున్నారు అని అయితే ఏంజల్స్ చెప్తున్నారు. కింగ్ ఆఫ్ కప్స్ అని ఎందుకన్నారు? Within the next few weeks మిమ్మల్ని మీ వ్యక్తి చాలా ప్రేమిస్తున్నారు. కానీ కొన్ని వారాలు ఓపిక పట్టండి, మీ పర్సన్ మీ లైఫ్లోనికి కంప్లీట్గా వస్తారు అని అయితే యూనివర్స్ చెప్తున్నారు. What is your past present future? What is your past present future on your person? Me పర్సన్ పైన మీ యొక్క ఫీలింగ్స్ పాస్ట్లో ఎలా ఉన్నాయి, ఫ్యూ ప్రజెంట్ ఎలా ఉన్నాయి, ఫ్యూచర్ చూద్దాం. చూసే వ్యూయర్స్ యొక్క పాస్ట్ ప్రజెంట్ ఫ్యూచర్ వాళ్ళ పర్సన్ పైన ఎలా ఉన్నాయో చెప్పండి యూనివర్స్. పాస్ట్లో మీరు చాలా సఫర్ అయ్యారు మీ పర్సన్ గురించి. మీకు మీ పర్సన్ ఎలా అనిపించిందంటే అతను ఒక అంధకారంలో చిన్న వెలుగును చూపించినట్లుగా, దారిని చూపించినట్లుగా, ఒక తోడు ఇచ్చినట్లుగా, ఒక అండ ఉన్నట్లుగా అనిపించింది. దాన్ని తట్టుకోలేక బాధపడుతూ ఉన్నారు. ఇప్పుడు ప్రజెంట్ ఎలా అనిపిస్తుంది? ప్రజెంట్ అయితే మీ పర్సన్ దగ్గరికి వెళ్తే మీకు చాలా విక్టరీ, సక్సెస్ అనేది వస్తుంది. ఎప్పటికి నా పర్సన్ దగ్గరికి నేను వెళ్తాను అని కూడా మీరు అనుకుంటున్నారు. ఎంత వేగంగా వెళ్తే నేను అంత హ్యాపీగా వాళ్ళ దగ్గర ఉంటాను అనుకొని మీరు అనుకుంటున్నారు. ఫ్యూచర్ ఎలా ఉంటుంది? మీ ఇద్దరు ఫ్యూచర్లో సెలబ్రేషన్ చేసుకుంటారు, మ్యారేజ్ చేసుకుంటారు. మ్యారేజ్ కాని వాళ్ళు మ్యారేజ్ చేసుకుంటారు. కానీ కొంతమంది మిస్సింగ్ ఎనర్జీస్ కూడా కనిపిస్తున్నాయి. హ్యాపీగా ఉంటారు, ఫ్యామిలీ చేసుకుంటారు, చాలా హ్యాపీగా సెలబ్రేషన్స్కి వెళ్ళడం అన్నీ జరుగుతాయి. మీ పాస్ట్ మీ పర్సన్ పాస్ట్ ప్రజెంట్ ఫ్యూచర్ మీ పైన ఎలా ఉంది? మీ పర్సన్ పాస్ట్ ప్రజెంట్ ఫ్యూచర్ ఎలా ఉంది? మీ పర్సన్ పాస్ట్ ప్రజెంట్ ఫ్యూచర్ ఎలా ఉంది చెప్పండి యూనివర్స్.
మీ పర్సన్ మిమ్మల్ని వెయిటింగ్లో ఉంచారు, అవునా? నెక్స్ట్ ఏంటంటే మిమ్మల్ని మీ పర్సన్ చీటింగ్ చేసి వెళ్ళారు అని మీరు అనుకుంటున్నారు మీ పర్సన్ మీద. నెక్స్ట్ ఏంటంటే మీ పర్సన్ అతని గురించి అతని పరిస్థితులు అక్కడ అనుకూలంగా లేకపోవడం మిమ్మల్ని వెయిటింగ్ ఎనర్జీలో ఉంచేసి వాళ్ళు కూడా మీ గురించి వెయిటింగ్ చేస్తున్నారు, ఎదురు చూస్తున్నారు అని ఇక్కడ చెప్తున్నారు. ఇంకెలా ఉంది చెప్పండి యూనివర్స్? ప్రజెంట్ ఏంటి? ప్రజెంట్ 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 ఏంటి యూనివర్స్? ప్రజెంట్ ఏంటి? మీ ప్రజెంట్ అయితే మీ పర్సన్ మీతో రియూనియన్ అవ్వాలి, న్యూ బిగినింగ్ చేయాలి అనుకుంటున్నారు. కొంతమంది పర్సన్స్ అయితే వర్క్ పరంగా రియూనియన్స్ న్యూ బిగినింగ్ చేశారు. ఫ్యూచర్ ఏంటి? కర్మ. మీ మధ్యలో అనుబంధం ఉంది, మీకు గుడ్ టైం అనేది వాళ్ళు ఇస్తారు. తన లైఫ్లో మీరుంటేనే వాళ్ళకి హ్యాపీగా ఉంటుంది. ఇక్కడ నుంచి మీ లైఫ్ అనేది మీకు చాలా టైం అనేది గుడ్ టైం అనేది మొదలవ్వబోతుంది అని అయితే మొదలవుతుంది ఫ్యూచర్లో. గైడెన్స్ ఏమిస్తారు? గైడెన్స్ ఏమిస్తారు చెప్పండి యూనివర్స్? గైడెన్స్ ఏమిస్తారు? ప్రోగ్రెస్ అనేది కరెక్ట్గా వస్తుందంట, మీరు అనుకునేది సక్సెస్ అవుతుంది అని అయితే ఏంజల్స్ ఇస్తున్నారు. ఇంకేమి ఇస్తారు ఏంజల్స్? ఓపిక అనేది చాలా ముఖ్యమండి. మీరు ఎంత ఓపికగా ఉంటే దేన్నైనా సాధించగలం. అది సాత్వికులైన వాళ్ళ దగ్గరే, అందరి దగ్గర సాధించలేం. కీడించి మేలించాలి ఇలాంటి వర్డ్స్ యూజ్ చేయకండి. ఎప్పుడు కూడా ఫ్యామిలీలో కానీ ఇంట్లో కానీ నెగిటివ్ థాట్స్ ఎక్కడైతే ఉంటాయో వాళ్ళకి దూరంగా ఉంచండి. ఎంత నిశ్శబ్దంగా ఉంటే అంత మనీ గెయినింగ్ అవుతుంది, రిలేషన్షిప్ గెయినింగ్ అవుతుంది. మీరు ఎంత దూరంగా ఉంటే నెగిటివ్ మైండ్ సెట్స్కి అంత మంచిది. వాళ్ళని పట్టించుకోకండి అసలు. ఇంకేమి ఇస్తారు ఏంజల్స్ గైడెన్స్? మీ లైఫ్లో కొన్ని మూవ్ ఆన్స్ ఉంటాయి, సాడ్ సిచ్యువేషన్స్ ఉంటాయి, కానీ వాటిని మాత్రం గెయిన్ చేయండి. నో డౌట్స్, డౌట్స్ అనేవి పెట్టుకోవద్దు, హానెస్ట్ అనేది ఉండాలి అని అయితే యూనివర్స్ చెప్తున్నారు. ఇంకేమి ఇస్తారు? మీ పర్సన్ అయితే మిమ్మల్ని మదర్లీ నేచర్గా ప్రేమిస్తున్నారు. మీరంటే చాలా ప్రేమ ఉంది. మీ హెల్త్ ఇష్యూస్ కానీ ఏదైనా సరే వాళ్ళు అడగలేదు అని మీరు అనుకోకండి. వీళ్ళు చాలా ఇంట్రోవర్ట్స్, అది మెయిన్ రీజన్.